జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, నీకోసమే ఈ కథ, నీ జీవితంలో రాబోయే మార్పు ఈ కథలో ఉంది, వెంటనే విని తెలుసుకో బిడ్డ అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మనకి ఏం చెప్తున్నారో వారాహి అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము ఒక చిన్న కథ రూపంలో మనకి మన జీవితంలో జనరల్గా జరిగే సిచ్యువేషన్స్ తగ్గట్టుగా ఉండే ఒక చిన్న కథని అమ్మవారు తెలియజేస్తున్నారండి. జనరల్గా అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే వాళ్ళు కొంత వయసు వచ్చిన తర్వాత, చదువుకున్న తర్వాత జాబ్ అనేది చేస్తూ ఉంటారండి. కొంతమందికి జాబ్ అనేది చాలా నీడ్ ఉంటుంది, కొంతమంది ఏమో కాలక్షేపానికి టైంపాస్ కూడా చేసేవాళ్ళు ఉంటారు. అయితే ఒక ఆఫీస్లో ఇద్దరు లేడీ అండ్ జెంట్ జాబ్ చేస్తూ ఉన్నారండి. అతను చాలా ఒక రెండు మూడు సంవత్సరాలుగా అతను ఆ కంపెనీలోనే చేస్తూ ఒక పెద్ద పోస్ట్కి వెళ్ళి కనీసం అతనికి ఒక ఎనభై వేల దాకా జీతము అనేది వస్తూ ఉంటుంది. అదే ఆఫీస్లో ఒక అమ్మాయి జాయిన్ అవుతుంది. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, అనుకువగా ఉంటుంది. ఆ అమ్మాయి కూడా ఒక యాభై వేలు జీతంతో జాయిన్ అవుతుంది. ఇద్దరు కూడా అక్కడ పరిచయం అవుతారు. అతను అమ్మాయిని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. ఆ అమ్మాయి చాలా బాగుంది, ఎలాగో ఉద్యోగం చేస్తుంది, మనకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఈ రోజుల్లో, ప్రజెంట్ రోజుల్లో అండి, ఇద్దరు కలిసి చేస్తేనే డబ్బులు సంపాదిస్తే కానీ సరిపోని రోజులు. అంటే ఈ టెక్నాలజీ కాలంలో ఈ ఉన్న మనకి ఉన్న హంగులు ఉన్న రోజుల్లో అది కావాలి, ఇది కావాలి, అది కొనుక్కోవాలి, కార్లలో తిరగాలి, బంగ్లాల్లో ఉండాలనేది సర్వసాధారణ విషయం అయిపోతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇలాంటి కోరికలు సహజంగానే ఉంటూ ఉంటాయి. కాబట్టి అతను అలాగే ఆలోచించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇద్దరము జాబ్ చేసుకుంటాం కాబట్టి జీవితం చాలా హాయిగా సుఖంగా సాగిపోతుంది, డబ్బులు సుఖ కూడా ఇబ్బంది అనేది ఉండదు కదా అని అతను ఆలోచిస్తాడండి. ఆలోచించి అతను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తన యొక్క ఒపీనియన్ తనకి చెప్తాడు. నాకు నువ్వంటే ఇష్టము, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పి చూడు అని చెప్పంటే అతను ఆ అమ్మాయి అంటుంది, అలాగే మా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుంటాను, నేను కూడా ఆలోచించి మీకు విషయం చెప్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి జరిగిందంతా చెప్తుంది. ఆ అబ్బాయి బాగానే సంపాదిస్తున్నాడు, మంచివాడు, నేను చూస్తూనే ఉన్నాను, అతనే వచ్చి నాకు ప్రపోజ్ చేశాడు, మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఒప్పించి అడుగు, వాళ్ళు ఓకే అంటే చేసుకుందామని కూడా అన్నాడు అని మంచిగా అమ్మాయి చెప్తుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే అని చెప్పి అంటారు. అలాగే ఇద్దరు పేరెంట్స్కి తెలియజేసి వాళ్ళిద్దరూ మాట్లాడి పెళ్ళికి ముహూర్తం పెట్టుకునే రోజు వచ్చేస్తుందండి. ఆ ఎంగేజ్మెంట్ రోజున వీళ్ళిద్దరూ పర్సనల్గా ఇంకా మాట్లాడుకుందామని అనుకుంటారు. అయితే అతను ఆ అమ్మాయితో చెప్తాడు, నువ్వు జాబ్ చేస్తే మన ఇద్దరికీ బాగుంటుంది, మనం మంచిగా హుందాగా బతకవచ్చు, మనకు కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు, మన పిల్లలు పేరెంట్స్ కూడా అందరూ హాయిగా ఉంటారు మనకు వచ్చే జీతాలతో అని చెప్పి చెప్తాడు.
కానీ ఆ అమ్మాయి ఉద్దేశము అనేది అలా లేదండి. ఆ అమ్మాయి ఉద్దేశము ఏమిటి అంటే, తను పాపం కొద్దిగా వాళ్ళు ఫ్యామిలీ కొద్ది మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చి ఆ అమ్మాయి ముందు నుంచి కూడా కష్టపడి ఏదో ఒక పని చేస్తూ డబ్బులు సంపాదిస్తూ అలా కష్టపడుతూ వచ్చిందనమాట. ఆ అమ్మాయి ఉద్దేశం ఏమిటి అంటే, ఒక మంచి జాబ్ ఉన్న అతను చేసుకొని ఇంట్లోనే ఉండి పిల్లల్ని మంచిగా చదివించుకుంటూ ఇంట్లో భర్తకి మంచిగా వండి పెడుతూ వాళ్ళ వాళ్ళ యోగ సమయాలు చూసుకుంటూ అత్తగారు మామగారిని మంచిగా చూసుకుంటూ ఉండిపోవాలనేది ఆ అమ్మాయి ఉద్దేశం. అంటే ఈ రోజుల్లో కొంతమంది ఇలా ఆలోచిస్తుంటారు, కొంతమంది ఏమో పెద్ద పెద్ద జాబులు చేసి అలా ఉండాలని అనుకుంటుంటారు. కానీ ఈ అమ్మాయి మనస్తత్వం అనేది అది కాదు. ఆ విషయము అతను చెప్పగానే అతని ఆ అమ్మాయి ఇప్పుడు ఈ విషయం అతను తెలియజేస్తుంది, నా ఉద్దేశం ఇలా ఉంది అని. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా చర్చించుకుంటారు. రానున్న రోజుల్లో ఉద్యోగం ఉండటం కూడా మంచిదే కదా అని చెప్పి వాళ్ళ జీవితంలో మార్పుల గురించి ఆలోచించుకొని ఇద్దరు ఒక ఏకాభిప్రాయానికి వచ్చి వాళ్ళకి పెళ్ళి అనేది జరుగుతుందండి. ఈరోజు వారాహి అమ్మవారు మనకిచ్చే సందేశం ఏమిటి అంటే, మీరు ఏ పని చేయబోతున్నా ఇది పెళ్ళనే కాదండి, ఏదైనా వ్యాపారం సమస్య అయినా సరే ఏదైనా సరే ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి ఏ పని అయినా చేస్తున్నప్పుడు ముందుగా వాళ్ళిద్దరూ చర్చించుకోవాలి. అతని యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, వాళ్ళ ఎదుటి వారి యొక్క ఆలోచన ఎలాగా ఉంది, ఆ రెండు కలుస్తున్నాయా లేదా, దాంట్లో ఏమి మనకి తప్పులు ఉన్నాయి అది మనం తెలుసుకోగలిగితే వాళ్ళ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కూడా ఎవరి జీవితాల్లో కూడా రావండి. ఇది తెలుసుకోకుండా వీళ్ళ ఆలోచనలో వీళ్ళు, వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉండి ఏదో ఒక పని చేద్దాము అనుకుంటే వాళ్ళ యొక్క జీవితాలు అనేవి సరిగ్గా ఉండకుండా గొడవలు అనేవి వచ్చి వాళ్ళ యొక్క భేదాభిప్రాయాలు అనేది రావటము అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు వారాహి అమ్మవారు కాబట్టి మన జీవితంలో రాబోయే మార్పులను మనము ముందుగా కూడా మనము తెలుసుకోవాలి. అంటే మనము ఏ పని చేస్తున్నా ఆ పనిలో ముందు వెనక ఆలోచించుకోవటము, ఎవరితో అయినా కలిసి పనిచేసేటప్పుడు కానీ అది జీవిత భాగస్వామి అయినా అది ఏదైనా సరే చర్చించుకోవటం వల్ల మంచి ఫలితాలు అనేవి తప్పకుండా మన జీవితంలో జరుగుతాయి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు అని వారాహి అమ్మవారు కొంతమంది కోసము ఈ ఈ సందేశము అనేది ఈరోజు ఇవ్వటం జరుగుతుందండి. ఈ సందేశము అందుకున్న వారు ధన్యులు అవుతారు. వాళ్ళ జీవితంలో గొప్ప మార్పులు, మంచి స్థిరమైన మార్పులు వచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ జీవితంలో మంచిగా జరుగుతాయనేది మన యొక్క ఈ వీడియో ఉద్దేశం అండి. ఈ వీడియో కూడా అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.